హాయ్ గాయ్స్, నమస్తే, welcome to our channel. నేను మీ ప్రశాంతి పంచిరెడ్డి. సో ఈరోజు వీడియో ఏంటంటే మా army families get together party ఎలా చేసుకుంటాం ఏంటనేది మీకు నేను ఈ వీడియోలో చూపిస్తానన్నమాట. సో మా ఫ్యామిలీస్ అంతా కూడా ఇక్కడ గెట్ టుగెదర్ అయ్యామండి. పిల్లలకి వచ్చేసి లెమన్ స్పూన్ గేమ్స్ ఆడిపిస్తూ ఉన్నారు. అండ్ ఇంకా చిన్న పిల్లలకి కూడా ఆడిపించారనమాట. అండ్ ఆ పాప ఉంది కదా, నాకైతే భలే నచ్చింది అనమాట. అండ్ చాలా క్యూట్గా పాపం లెమన్ పెట్టుకొని అలా వస్తుంది స్పూన్తో, అది పడిపోతుంది, మళ్ళీ తీసుకొని పెడతా ఉంది. అండ్ ఫైనల్గా వాళ్ళ గేమ్ అయిపోయింది. ఇంకా నేను మా పక్కింటి ఆమె ఈమె మేమిద్దరం అక్కడ అలా రెస్ట్ తీసుకుంటున్నాం. ఈలోగా పిల్లలు వచ్చేసి జిలేబీ గేమ్ పెట్టారు. అండ్ దాంట్లో మా నాని పార్టిసిపేట్ చేశాడనమాట. ఆ జిలేబీ తీసుకోవడానికి పాపం వాడు ఎంత కష్టపడ్డాడంటే చూడండి. ఈ జిలేబీకి ఎవరు తినేసి ఫస్ట్ అక్కడ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్తారో వాళ్ళే ఫస్ట్ విన్నర్ అనమాట. అండ్ మా నాని తను వచ్చేసి మా నాని క్లాస్మేటే, తన బెస్ట్ ఫ్రెండ్ అశ్విన్. అండ్ తను కూడా తీసుకోలేకపోయాడు. ఇక్కడ వచ్చేసి ఫ్యామిలీస్ అందరికీ కూడా లేడీస్కి మ్యూజికల్ చైర్ ఆడిపించారు. అండ్ నేనైతే ఎప్పుడు ఇంతవరకు ఏ పార్టీస్లో కూడా నేను పార్టిసిపేట్ చేయలేదు గేమ్స్లోని. ఫస్ట్ టైం మా పక్కింటి ఆమె వెళ్దాం రండి రండి అని తను నాకు బాగా ప్రెజర్ చేసింది. సో అందువల్ల నేను కూడా పార్టిసిపేట్ చేయాల్సి వచ్చింది. కాకపోతే నేను ఎప్పుడు పార్టిసిపేట్ చేయను, బయట అలా చూస్తే ఎంకరేజ్ చేస్తాను. సో ఈరోజైతే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అంటే నేను హౌసీ గట్రా ఆడిపిస్తే ఆడేదాన్ని, ఇక్కడ అది ఆడిపించలేదు. కానీ ఫస్ట్ టైం మ్యూజికల్ చైర్ ఆడాను కదా, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే నేను థర్డ్ అండ్ సెకండ్ పొజిషన్ వరకు వచ్చాను ఇంతమందిలో. అండ్ వీళ్ళంతా కూడా అందులో చాలామంది మా ఆఫీసర్ ఫ్యామిలీస్ కూడా ఉన్నారనమాట. వాళ్ళు కూడా వచ్చి పార్టిసిపేట్ చేశారు. నేను వాళ్ళందరినీ బీట్ చేసి సెకండ్ పొజిషన్కి వచ్చాను. సో ఇక్కడ చూడండి ఎంత అందరూ చాలా టెక్నిక్తో ఆడుతున్నారనమాట. అక్కడ వచ్చేసి ఇద్దరు ఉన్నారు. ఆ బ్యాక్ సైడ్ ఆమె చూసారు పరిగెత్తుకుని వస్తుంది, ఆమె మా వారు వాళ్ళ ఆఫీసర్ వైఫ్ మ్యామ్. సో అయినా మా ప నా పక్కన ఒక ఆమె వచ్చి కూర్చుని పోయారనమాట. సో చాలా సరదాగా హ్యాపీగా ఉంటుంది అనమాట ఇది. మంత్లీ వన్స్ ఇలా మాకు గెట్ టుగెదర్ ఉంటుందండి. ఫ్యామిలీస్ అందరం కూడా ఇలా పిల్లలతో ఫ్యామిలీస్తో చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. అండ్ ఫుడ్ కూడా అక్కడే అనమాట. ఇక చూసారా, ఇంకా మేము ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉండిపోయాము. ఈమె ఒక ఆఫీసర్ సార్ మ్యామ్ అనమాట. ఈమె కూడా మాతో చాలా సరదాగా మంచిగా అసలు ఆఫీసర్ ఫ్యామిలీ అనే ఒక ఫీలింగ్ కూడా లేకుండా చాలా సరదాగా మాతో ఆడారు. ఫైనల్గా మా పై ఇంటి ఆమె, మా పక్కింటి ఆమె, నేను, ఆ మ్యామే ఉండిపోయాము. నేనైతే అలాగా చిన్నగా ఫస్ట్ టైం కదా, ఇంకా అవ్వకూడదు లాస్ట్ వరకు ఉండాలనేసి చాలా జాగ్రత్తగా ఆడాను. సో ఆగండి, చైరుని దగ్గర ఆగిపోయే వాళ్ళం అనమాట. అండ్ నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మాదే అయిపోయినాక చిన్నపిల్లలకి ఆడిపించారు. ఇంకా ఎవరైనా సాంగ్స్ గట్రా ఏమైనా వస్తే పాడండి అని చెప్పారు. ఈయన వచ్చేసి Hindi song and Punjabi song పాడారు ఆయన అన్న. చాలామంది హిందీ సాంగ్స్ కూడా పాడారు. మన తెలుగు ఎవరైనా పాడండి అని చెప్పారు, కానీ ఇంకా ఎవరు అంతగా వచ్చిన వాళ్ళు లేరు. సో మే నేనైతే పాడేదాన్నేమో కానీ ప్రిపేర్ అవ్వలేదన్నమాట. సో ప్రాక్టీస్ చేయకుండా వెళ్ళిపోయాను అనేసి నేను పాడలేదు. అండ్ మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. అండ్ మాకన్నా మా పిల్లలు చాలా హ్యాపీ అండ్ ఎంజాయ్ చేశారనమాట. మా నాన్న చూసారు, నేను వాడికి వీడియోస్ ప్రతిదీ తీరా సామి అని చెప్తే వాడేమో గేమ్స్ ఆడుకునేవాడు. ఇక్కడ చూసారు అందరూ కూర్చొని, అండ్ క్లైమేట్ అయితే చాలా బాగుంది. అండ్ చూసారు కదా వ్యూ అయితే సూపర్గా ఉంది కదా. ఇక్కడ ఏంటంటే మేము ఉండే ఏరియాలో అరుణాచల్ ప్రదేశ్లో తొందరగా ఈవినింగ్ అయిపోతుందండి. అండ్ ఇక్కడ అందరు కూడా డాన్స్ కూడా చేశారు. ఆయన ఉన్నారు కదా మీసాల ఆయన, ఆయన మా వారి వాళ్ళ సాబ్ అనమాట, ఆఫీసర్. సాబ్ అండ్ మ్యామ్ కూడా డాన్స్ చేశారు. సో మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please one like, share and subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయండి. నేను ఏదైనా అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది.